భక్తి మార్గంలో మనిషిలో గొప్ప పరివర్తన తీసుకొస్తుందని ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో అత్యంత పురాతనమైన చెలిమ ఆంజనేయ స్వామి ఆలయంలో నిర్వహించిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్తీక దీపం స్తూపాన్ని ఆయన ఆవిష్కరించి గంగ పూజలో పాల్గొన్నారు. మహిళా భక్తులతో కలిసి దీపోత్సవంలో పాల్గొన్న అనంతరం మంత్రి ప్రసంగించారు. శిథిలావస్థలో ఉన్న చెలిమ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దిన ఆలయ కమిటీ సభ్యుల కృషిని ఆయన అభినందించారు. తాళాలు వాయిస్తూ మహిళా భక్తులతో పాటు మంత్రి సత్యకుమార్ రామభజనలో పాల్గొనడం విశేషం.
ధర్మవరం పట్టణంలో చెలిమ వీరాంజనేయ స్వామి జీర్ణోద్ధరణ ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధల మధ్య నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు బండారు శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు డిఎం సుందరేశన్, ప్రధాన కార్యదర్శి పామయ్య గారి లక్ష్మీనాథ్, ట్రెజరర్ ఉడుగుండ్ల వెంకట నరసింహులు, గౌరవాధ్యక్షులు గడ్డం పార్థసారథి, పల్లెం వేణుగోపాల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్, janasena రాష్ట్ర నాయకులు చిలక మధుసూదన్ రెడ్డి, bjp రాష్ట్ర నాయకులు విష్ణువర్ధన్ రెడ్డిని శాలువాలు, జ్ఞాపికలతో ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. అధిక సంఖ్యలో భక్తులు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులకు తీర్థ ప్రసాదాలను ఆలయ కమిటీ సభ్యులు పంపిణీ చేశారు. ఆలయ ప్రాంగణంలో మంత్రి గంగ పూజ నిర్వహించి మహిళా సభ్యులతో కలిసి రామభజనలో పాల్గొన్నారు. మంత్రి కోరస్గా భక్తి గీతాలు పాడడం అందరినీ ఆకర్షించింది. ఈ సందర్భంగా ఆలయానికి ప్రహరీ గోడ, రోడ్డు మార్గం, డ్రైనేజీ, వీధి లైట్లు, ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ తదితర సౌకర్యాలు కల్పించేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మంత్రికి వారు వినతి పత్రం అందజేశారు. ధర్మవరం పట్టణంలోనే అతి పురాతన దేవాలయం చెలిమ సీతారామాంజనేయ స్వామి ఆలయం. ఇక్కడ వెలసిన ఆంజనేయ స్వామి దేవాలయం ఈనాటిది కాదు, దాదాపు రెండు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగినటువంటి ఆలయం. అప్పటి నుంచి భక్తులు తమ కోరికలు తీర్చుకునేందుకు ఈ ఆలయానికి వచ్చి స్వామికి అనేక రకాల పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. స్వామి నోటి వెంట వచ్చే ఒకే ఒక నామస్మరణం రామనామం. ఈ రామనామాన్ని జపిస్తూ ఆంజనేయ స్వామిని మొక్కుకుంటున్నారు. కాలక్రమేణా ఆలయం శిథిలావస్థకు చేరుకున్న ఆ స్వామి పట్ల నమ్మకం భక్తుల్లో చెక్కు చెదరలేదు. ఈ ఆలయానికి ప్రస్తుతం పూర్వ వైభవం సంతరించుకునేలా కొంతమంది ప్రముఖులు కృషి చేస్తున్నారు.
ఆంజనేయ స్వామి విగ్రహంతో పాటు వివిధ స్వాముల విగ్రహాలు, బావి మధ్యలో ద్వాదశ జ్యోతిర్లింగ రూపంలో శివుని విగ్రహం భక్తాదులను విశేషంగా ఆకట్టుకుంటోంది. దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం ధర్మవరం చిన్న గ్రామం. ఈ గ్రామానికి తూర్పు ఈశాన్య భాగాన అక్కడ రైతులు చెలిమిని ఏర్పాటు చేసుకుని యాతం ద్వారా పంటలు పండించేవారు. ఆ చెలిమి వద్దకు గ్రామస్తులు వచ్చి శుభకార్యాలు నిర్వహించుకునేవారు. ఈ చెలిమనే తర్వాత పెద్ద బావిగా తయారు చేసి భారీగా పంటలు ఇక్కడ ఏర్పాటు చేసుకునేవారు. శుభ కార్యక్రమాలు చేపడుతుండడంతో వాటికి అనువుగా ధర్మవరం వాసులు కలిసికట్టుగా అక్కడ దేవాలయాన్ని నిర్మించి సీతారామాంజనేయ విగ్రహాలను ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఆ దేవాలయాన్ని చెలిమ ఆంజనేయ స్వామి ఆలయంగా పిలుస్తున్నారు. చెలిమ ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మితమైన తర్వాత దాదాపు నూట యాభై సంవత్సరాల పాటు భక్తులతో కిటకిటలాడింది. ఇక్కడ స్వామివారిని నిష్ఠగా పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయన్న నమ్మకం ఇక్కడి భక్తుల్లో విశేషంగా ఉంది. అయితే ధర్మవరం అనే గ్రామం రాను రాను జనాభా విపరీతంగా పెరిగి అదే స్థాయిలో దేవాలయాల సంఖ్య కూడా ఎక్కువ ఏర్పడడంతో చెలిమ ఆంజనేయ స్వామి ఆలనా పాలనా చూసేవారు లేక ఆ దేవాలయం శిథిలావస్థకు చేరుకుంది. అప్పటి నుంచి భక్తుల రాకపోకలు కూడా తగ్గుముఖం పట్టాయి. ఈ పరిస్థితుల్లో ఆ దేవాలయానికి పూర్వ వైభవం తీసుకురావాలని పట్టణ ప్రముఖులు, దాతలు సమైక్యంగా ముందుకు వచ్చారు. అప్పటికే దేవాలయ ప్రాంతాన్ని కొందరు ఆక్రమించుకోవడంతో ఆ దేవునిపై భారం వేసిన దాతలు తమ వంతు పోరాటం చేసి ఆ దేవాలయ స్థానాన్ని దక్కించుకునేలా చేశారు. ఆ స్థలం తిరిగి దేవాలయానికి అప్పజెప్పడంలో అప్పటి ఆర్డీఓ, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి వద్ద పర్సనల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న మధుసూదన్ రెడ్డి, అప్పటి డిఎస్పి రమాకాంత్ కృషిని మర్చిపోలేనిదని వీరు చెబుతున్నారు. వీరందరి కృషి వల్లే ఆలయ పునరుద్ధరణకు శ్రీకారం చుట్టడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో చెలిమ జీర్ణోద్ధరణ సంఘం ఏర్పాటు చేసుకుని అప్పటి నుంచి ఒకటిన్నర కోటి రూపాయల ఖర్చు చేసి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తయారు చేశారు. చెలిమ ఆంజనేయ స్వామి ఆలయంతో పాటు అక్కడికి వచ్చే భక్తుల ఆట విడుపు కోసం ఆలయం చుట్టూ పర్యాటక కేంద్రంగా తీసుకురావడమే తమ లక్ష్యమని దాతలు పేర్కొంటున్నారు. తాము చెలిమ జీర్ణోద్ధరణ సంఘం ఏర్పాటు చేసిన తర్వాత డిఎస్పి రమాకాంత్ చేత శంకుస్థాపన చేయించామన్నారు.